ఈ మిద్ది కొంచెం కష్టపడి ఎక్కితే ఒక మంచి పండు అయితే తినొచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. అక్కడైతే ఒక మంచి బొప్పాయి చెట్టు అయితే ఉన్నది. దాని కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంకా చెట్టుకి కాసిన కాయలు కొయ్యాలనేసి ఇంకా ఆ చెట్టును పట్టుకొని ఎలాగలా ఆ మిద్దె అయితే కష్టపడి అయితే ఎక్కేశాను. ఇంకా పైన ఉన్న పండుని ఎలా అయినా కొయ్యాలనేసి ఇంకా ఆ చెట్టు మొత్తం ఎక్కేసి బాగా పండిన ఒక పండుని అయితే కోసాను. వీడు చూడండి నాకు అందనే అందదని చెప్పి నన్ను అయితే ఆ చెట్టు ఎక్కిపించాడు. కాకపోతే చూడండి నెవరికైనా సింపుల్ గా అయితే కోయేశాడు. ఇంకా మేము కోసిన రెండు బొప్పాయి పండ్లు మా వాడి కాడ మేము పైన తినేస్తున్నాం. తలకి కింద నుంచి వాడు చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా అక్కడ కోసుకుని వచ్చిన బొప్పాయి పండు నీట్ గా కడుక్కొని కోసుకొని అయితే తినేద్దాము. ఇంకా కడుక్కున్న బొప్పాయి పండు మధ్యలో కోస్తా ఉంటే వాసన ముట్టుకు గుమాలు ఇచ్చేసింది. అలాగే అందులో ఉన్న గింజలు అయితే చూడండి ఎలా మెరుస్తున్నాయో, చూడడానికి కూడా భలే ఉన్నది కదా. ఇంకా అందులో ఉన్న గింజలు అయితే నీట్ గా తీసేసి సన్న సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. ఇంకా కోసిన ముక్కలు అయితే ఒక ముక్క తీసుకుని తింటా ఉంటే టేస్ట్ ముందుకు నా సారంగా దంచేసింది. ఈ బొప్పాయి పండు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఈ రోజు తింటున్నాను. ఇంకా మనం కోసిన బొప్పాయి పండు తలా ఒక ముక్క తీసుకుని టేస్ట్ ముడికైతే భలే ఉన్నదని చెప్పారు. ఓకే బాయ్ ఫ్రెండ్స్, అలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.